తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bangladesh రాజధాని ఢాకాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్కు చెందిన శిక్షణ విమానం F seven B G I aircraft ఓ పాఠశాల, అదేవిధంగా కళాశాల భవనంపై ఒక్కసారిగా కుప్ప కూలిపోయింది. ఈ ప్రమాదంలో మొత్తం పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల్లో పదహారు మంది విద్యార్థులుండగా ఇద్దరు టీచర్లు, పైలట్ ఉన్నట్లు సమాచారం. కాగా విమానం కూలిపోవడంతో భారీ పేలుడు సంభవించి పెద్ద ఎత్తున మంటలు చెలరేగినట్లు తెలుస్తోంది. ఇక ఈ ప్రమాదంపై సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. మరోవైపు క్షతగాత్రులను సమీపంలోని హాస్పిటల్కు తరలించారు. ఇక మృతదేహాలను పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. ఈ శిక్షణ విమానం మైల్ స్టోన్ పాఠశాల కళాశాల భవనంపై కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఆ పాఠశాల, కళాశాల భవనాల్లో పెద్ద ఎత్తున విద్యార్థులు ఉన్నారని తెలుస్తోంది. ఈ ఘటనలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని సమాచారం. కాగా ప్రమాదానికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఎస్, అహ్మదాబాద్కు సంబంధించినటువంటి ఫ్లైట్ క్రాష్ ఘటన మరొక ముందే దాదాపుగా సరిగ్గా నెల నలభై రోజులు అవుతున్నటువంటి నేపథ్యంలో అదే తరహాలో అయితే అప్పుడు ప్యాసింజర్స్ ఉన్నటువంటి కమర్షియల్ ఫ్లైట్, కానీ ఇప్పుడు బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి ట్రైనింగ్ ఫ్లైట్. బట్ తేడా ఒకటే, కానీ జరిగిన ఘటన ఇంచుమించు అదే. అక్కడ కూడా సో అహ్మదాబాద్లో కూడా అక్కడ కూడా టేక్ ఆఫ్ అయినటువంటి కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఎయిర్పోర్ట్కి సమీపంలో ఎయిర్పోర్ట్కు సమీపంలో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజ్కి సంబంధించిన హాస్టల్ భవనంపై ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఒక్కసారిగా కూలిపోయింది. రెండు ఇంజన్లు ఫెయిల్ అవడంతో నేరుగా అక్కడ కూలిపోయింది. సో ఈ ఘటనలో రెండు వందల అరవై మంది చనిపోయినటువంటి విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు సరిగ్గా అలాంటి ఘటనే, సరిగ్గా అదే విధంగా అభం శుభం తెలియనటువంటి అమాయకుల మీద పడినటువంటి విమానం వల్ల జరిగినటువంటి ప్రమాదం వల్ల దాదాపుగా పంతొమ్మిది మంది చనిపోయారు. సో ఇక్కడ ఆ రోజు ఉన్నటువంటి ఫ్లైట్లో దాదాపు రెండు వందల నలభై మంది వరకు ప్రయాణికులు ఉన్నారు. అయితే ఈసారి మాత్రం కేవలం ఇద్దరు పైలట్లు మాత్రమే ఉన్నారు. ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే ఒక ట్రైనీ ఫ్లై పైలట్ పైలట్ అదేవిధంగా అతనికి శిక్షణనిచ్చేటువంటి పైలట్, ఇద్దరు మాత్రమే ఫ్లైట్లో ట్రావెల్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కానీ మిగిలిన వారంతా కూడా చనిపోయిన పంతొమ్మిది మందిలో మిగిలిన వారందరూ కూడా దాదాపు పదిహేడు పద్దెనిమిది మంది అంతా కూడా విద్యార్థులే, స్టూడెంట్సే చనిపోయారు.
వాళ్ళకు కూడా ఏం తెలీదు, ఏం జరిగిందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. అహ్మదాబాద్లో ఏ విధంగా అందరూ భోజనం చేస్తున్నటువంటి సమయంలో మెడికో విద్యార్థులందరూ కూడా, ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా అహ్మదాబాద్కి సంబంధించిన ఫ్లైట్ క్రాష్లో నేరుగా బిల్డింగ్ మీద పడిపోయింది. సో సరిగ్గా ఇప్పుడు దాదాపుగా నలభై రోజుల తర్వాత బంగ్లాదేశ్లోని ఢాకాలో జరిగినటువంటి ఘటన కూడా మళ్ళీ ఇప్పుడు అదే స్కూల్, అదే కాలేజ్ బిల్డింగ్ మీద పడిపోయింది. సో అక్కడ చనిపోయింది కూడా ప్యాసింజర్స్తో పాటు విద్యార్థులే. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చనిపోయింది కూడా పైలట్లతో పాటు ఈసారి విద్యార్థులు ఎక్కువ మంది చనిపోయారు. అక్కడ విమానంలో ప్రయాణించేటువంటి వారు, అక్కడ అహ్మదాబాద్లో విమానంలో ప్రయాణించేవారు దాదాపుగా రెండు వందల నలభై మంది ఉంటే ఆ రెండు వందల నలభై మంది అందరూ కూడా అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్ళేటువంటి ప్రయాణికులు. అడిషనల్గా ఇరవై మంది చనిపోయిన వారు వాళ్ళు విద్యార్థులు, ఎంబీబీఎస్ విద్యార్థులు. కానీ ఇక్కడ మాత్రం ట్రైనింగ్ ఫ్లైట్లో ట్రైనింగ్ చేసేటువంటి, ట్రైనింగ్ తీసుకునేటువంటి, శిక్షణ కోసం ఉపయోగించేటువంటి ఈ ఎయిర్ క్రాఫ్ట్లో ప్రయాణించేది కేవలం ఒకరు లేదా ఇద్దరు పైలట్లు మాత్రమే. కానీ చనిపోయింది పదిహేడు మంది విద్యార్థులు. ఇంకా కూడా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. చాలామంది విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. అక్కడ ఒక్కసారిగా ఫ్లైట్ క్రాష్ అయిపోవడంతో దట్టమైనటువంటి పొగ వ్యాపించింది, మంటలు వ్యాపించాయి. అయితే ఈసారి ఇది చిన్న ఫ్లైట్ కావడంతో ఇంతమంది చనిపోయారు. అయితే ఇంకా కూడా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు కూడా సరిగ్గా ఇళ్ల మీదే కూలిపోయింది. సరిగ్గా ఇప్పుడు కాలేజీకి సంబంధించినటువంటి బిల్డింగ్ మీదే ఈ ఫ్లైట్ కూడా క్రాష్ అయిపోయింది. ఏంటి అసలు ఏం జరుగుతోంది? విమాన ప్రమాదాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో, వరుస ఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మొత్తం ప్రపంచమంతా కూడా, ముఖ్యంగా భారతదేశంలో, భారతదేశానికి సమీపంగా ఉన్నటువంటి పొరుగు దేశంలో ఈ ఘటన జరగడంతో, మరోవైపు ఇండియాలో కూడా అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ ఇన్సిడెంట్ తర్వాత వరుసగా సాంకేతిక సమస్యలు తలెత్తుతున్నాయి. ఫ్లైట్ ల్యాండ్ అయ్యే టైంలో లేదంటే టేక్ ఆఫ్ అయిన తరువాత ఏదో ఒక సమస్య ఉత్పన్నం కావడం, ఆ వెంటనే గాల్లో చక్కర్లు కొట్టిన తరువాత మళ్ళీ ఎమర్జెన్సీ ల్యాండింగ్ జరగడం. సో ఇప్పుడు సరిగ్గా బంగ్లాదేశ్లో కూడా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయిన తరువాత ట్రైనింగ్ తీసుకుంటున్నటువంటి ఒక పైలట్, అందులో ప్రయాణిస్తున్నటువంటి ఒక పైలట్, కారణాలు ఏదో తెలియదు, ఎందువల్ల కూలిపోయిందో కూడా సమాచారం ఇంకా రాలేదు. సో ప్రస్తుతానికైతే ఆ ఫ్లైట్ నేరుగా జనావాసాల మీద, సో జనావాసాల మీద, అందులోనూ చదువుకుంటున్నటువంటి చిన్నారుల మీద, విద్యార్థుల మీద, కళాశాల విద్యార్థుల మీద ఆ బిల్డింగ్ మీద పడిపోవడంతో ఏం జరుగుతుందో కూడా తెలియదు. అందరూ కూడా స్కూల్లో పాఠాలు చదువుతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. చక్కగా క్లాసులు జరుగుతున్నాయి. సో టీచర్స్ అందరూ కూడా క్లాసులు చెప్తున్నారు, స్టూడెంట్స్ అందరూ కూడా క్లాసులు వింటున్నారు. కానీ ఒక్కసారిగా పేలుడు, ఒక్కసారిగా మంటలు. ఎందుకంటే పైన ప్రయాణిస్తున్నటువంటి విమానం ఒక్కసారిగా కూలిపోవడం వల్లే. ఇదే విద్యార్థులు, ఇక్కడ చనిపోయినటువంటి విద్యార్థులు కొన్ని సంవత్సరాల పాటు తమ పైన శిక్షణా విమానాలు తిరుగుతుంటే ఎంచక్కా వాటిని చూసి ఆ సౌండ్ విని ఆస్వాదించేవారు, ఎంజాయ్ చేసేవాళ్ళు. ఎస్, మన బిల్డింగ్ పైన నుంచి విమానాలు, ముఖ్యంగా శిక్షణా విమానాలు వెళ్తున్నాయి అంటూ వాటిని చూస్తూనో చూపిస్తూనో సరదాగా మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఈరోజు అదే విమానం తమ ప్రాణాలు తీస్తుందని, అదే విమానం తమను బొగ్గిపాలు చేస్తుందని, తమ శరీరాలను ముక్కలు ముక్కలుగా కాలిపోయే విధంగా మారుస్తుందని ఆ విద్యార్థులు ఊహించలేకపోయారు. ఆ ఉపాధ్యాయులు గెస్ చేయలేకపోయారు. జనావాసాల మీద విమానానికి విమానానికి సంబంధించినటువంటి ప్రమాదానికి ఏమాత్రం సంబంధం లేనటువంటి అమాయకులు అప్పుడు అహ్మదాబాద్లో, ఇప్పుడు బంగ్లాదేశ్లో. అప్పుడు రెండు వందల అరవై మంది చనిపోయారు. అందులో ఎక్కువ మంది ఫ్లైట్లో ట్రావెల్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు కేవలం ఒకరు ఇద్దరు మాత్రమే పైలట్ ఉన్నారు శిక్షణ తీసుకునే విమానం. కానీ చనిపోయింది మాత్రం చనిపోయింది మాత్రం అసలు ఫ్లైట్ ట్రైనింగ్కి, ఫ్లైట్కు ఏమాత్రం సంబంధం లేనటువంటి అమాయక విద్యార్థులు చనిపోయారు. ఏం జరుగుతుంది విమానయాన రంగంలో కావచ్చు, సో దేశం కానీ దేశం ఏదైనా సరే, అది ఇండియా అయినా బంగ్లాదేశ్ అయినా ఎక్కడైనా సరే. అదేవిధంగా ఇటీవల లండన్లో కూడా సరిగ్గా మరో ఫ్లైట్ ఇదే విధంగా కూలిపోయింది. సో అక్కడ కూడా దాదాపుగా ఒక పది మంది పైనే చనిపోయారు. సో అహ్మదాబాద్, ఆ తర్వాత లండన్, మళ్ళీ ఇప్పుడు బంగ్లాదేశ్. జనావాసాల మీద, ముఖ్యంగా స్కూళ్ళ మీద, విద్యా సంస్థల మీద అసలు ఏం జరుగుతుంది? అందరూ కూడా విమాన ప్రయాణాలంటే భయపడాల్సినటువంటి పరిస్థితులు తలెత్తాయి. మీకేమనిపిస్తుంది? అభం శుభం తెలియనటువంటి అమాయకులు, విద్యార్థులు, ప్రమాదానికి అసలు ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇలా విమాన ప్రమాదాల్లో చనిపోవడం పట్ల మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.